జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
अमर रहे, अमर रहे ఇందిరా గాంధీ గారు.
సారథి మహేష్ కుమార్ గౌడ్ గారు, వారు కూడా మనం అధికారంలో వచ్చిన ఈ 1 ఇయర్ లోపల చక్కటి కార్యక్రమాలు మనం ఏదైతే 5 గ్యారంటీ తీసుకున్నామో అవి, ఇంకా మూసి పునర్జీవ దాన్ని కూడా తీసుకొని మొత్తం ఈ హైదరాబాద్ నగరాన్ని, అటు వరంగల్ కానీ, రేపు వస్తున్న శుభ సందర్భంలో మన వేములవాడ మన కోరికలు అన్నీ తీర్చుకుంటూ ముందుకు వెళ్తున్న వారి అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి ఈ శుభ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు దివంగత ప్రధానమంత్రి భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, బడుగు బలహీన వర్గాల, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజలందరికీ కూడా ఇందిరాగాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రపంచంలోనే ఒక ధైర్యశాలిగా ఉన్నటువంటి మహిళా ప్రధానమంత్రిగా, ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా పేరుగాంచినటువంటి మహనీయురాలు, ఈ దేశ సమైక్యత సమగ్రతల కోసం తన ప్రాణాలను సైతం బలి ఇచ్చినటువంటి, అంటే త్యాగం చేసినటువంటి మహనీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి నాడు ఉన్నటువంటి అంటరానితనాన్ని తొలగించడానికి, నిర్మూలించడానికి, తర్వాత మరి ఏదైతే దళితుల దేవాలయాల ప్రవేశం ఏదైతే ఉందో ఆ రోజు ఆ దేవాలయాల ప్రవేశం కల్పించినటువంటి మహనీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ, బడుగు బలహీన వర్గాల ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా వాళ్ళ హృదయాల్లో చోటు కల్పించుకున్నటువంటి మహనీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. నేటికి మారుమూల పల్లెలు సైతం ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ అంటే ఎంతో అభిమానంతో ఉన్నటువంటి ప్రజానీకం ఉన్నారు. వారికి ఈరోజు వారి సేవలను స్మరించుకుంటూ, వారు చేసినటువంటి త్యాగాన్ని స్మరించుకుంటూ, వారు చూపినటువంటి బాటలో నేటి తరం, రేపటి యువతరం అందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశ సమైక్యత సమగ్రతల కోసం పాటుపడాలని చెప్పి కోరుతూ, వారు చూపినటువంటి బాటలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకు ప్రజాపాలన అందిస్తుందో, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో సబ్బండ వర్గాల ప్రజల సమస్య మనం శ్రేయస్సు కోసం, వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈరోజు అనేక సంస్కరణలు తీసుకొస్తూ ఈరోజు రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి రేవంత్ రెడ్డి గారు అనతి కాలంలోనే అనేక కార్యక్రమాలు చేపడుతూ అనేక సంస్కృతి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇందిరాగాంధీ గారు చూపిన బాటలో నడుస్తున్నారు. అదే ప్రకారంగా సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని తిరిగి ప్రజల హృదయాల్లో నుంచి ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కృషి చేస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ వారికి మరోమారు మనం పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నివాళులు అర్పిస్తాం.
జిల్లా కేంద్రంలో శ్రీమతి స్వర్గీయ ప్రధాని మన ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చాలా సంతోషం. ఆమె సేవలు మరి ప్రపంచంలో అందరూ మెచ్చుకున్న ఒక ముక్కు మహిళ ఎవరంటే ఆమె ఇందిరాగాంధీ. ఆమె ప్రధానమంత్రి అయిన తర్వాత గరీబీ హఠావో అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి బీద ప్రజలకు ఇల్లు ఇవ్వడం అనేది ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తిగా పరిగణించవచ్చు. ఎందుకంటే బీదవానికి గూడు ఉండాలి, ఇల్లు ఉండాలి అనే ఒక ఏకైక ఆలోచన చేసింది ఇందిరాగాంధీ. మరి ఈ ఆలోచనతో ఈరోజు ఇండియా వ్యాప్తంగా ఏ పార్టీ వచ్చినా కూడా బీదవారికి ఒక ఇల్లు ఇవ్వాలని ఒక సంకల్పం తీసుకోవడం అది ఇందిరాగాంధీ గారు తీసుకున్న నిర్ణయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా కులమత భేదాలు లేకుండా అన్ని కులాలు ఒకటే అని, కులమత భేదాలు లేకుండా అందరూ కలిసి జీవించాలని ఈ దేశంలో ఒక ఆలోచన చేసింది ఇందిరాగాంధీ. ఆమె చేసిన సంస్కరణలో ఇవాళ ఎంతో మంది రాజకీయ నాయకులు అవలంబిస్తూ ఆమె నడిపిన మార్గంలో నడుస్తూ అందరికీ ఒక ఆదర్శప్రాయంగా నిలిచిన వ్యక్తి ఒక ఉక్కు మహిళ ఇందిరాగాంధీ. వారికి ఇంత పెద్దన మన సిరిసిల్ల జిల్లాలో జిల్లా వ్యాప్తంగా అంతటా కూడా జన్మదిన వేడుకలు చేసుకోవడం సంతోషం. ఈ సందర్భంగా వారికి ముఖ్యంగా జన్మదిన వేడుకలు తెలియజేస్తారు.
ఈరోజు భారతరత్న దివంగత ప్రధాని ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ భారతదేశానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు చేసినటువంటి సేవలు మర్చిపోలేనటువంటి స్వాతంత్రోద్యమం ముందు కానీ స్వాతంత్రం తర్వాత కానీ, ఆ రోజు వారి తాత మోతీలాల్ నెహ్రూ గారు కానీ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క స్ఫూర్తితోని వారు స్వాతంత్రోద్యమంలో పూర్తిగా యాక్టివ్గా పనిచేసి అక్కడ మహిళలందరినీ పోగు చేసి ఒక పెద్ద బ్రిటిష్కి వ్యతిరేక ఉద్యమం తీసినటువంటి మాననీయులు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ తర్వాత స్వాతంత్రం తర్వాత ఈ యొక్క దేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానిగా ఎక్కువ కాలం ఈ యొక్క భారతదేశాన్ని పాలించినటువంటి మాననీయులు. ఆ విధంగా ఈ భారతదేశానికే కాదు అలీనా దేశాలకు అధ్యక్షురాలుగా ఈ భారతదేశాన్ని అప్పటి వరకు కబంధ హస్తాలు, బ్రిటిష్ కబంధ హస్తాలు ఉన్నటువంటి 200 సంవత్సరాలు ఈ భారతదేశం యొక్క పరిస్థితిని భారత ప్రధాని అయిన తర్వాత ఇందిరాగాంధీ గారు ప్రపంచ దేశాల్లోనే ఆర్థికంగా వ్యవసాయపరంగా అగ్రగామిగా నిలిచినటువంటి మాననీయులు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. వారు చూపినటువంటి బాటలో ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు కానీ, తర్వాత సోనియా గాంధీ గారు కానీ, ఆ తర్వాత ఇలా రాహుల్ గాంధీ గారు కానీ ఇలా మేమందరం కూడా వారు చూపినటువంటి బాటలో ఒక కాంగ్రెస్ పార్టీ సైనికుల వలె వారు చూపినటువంటి బాటలో నడుచుకుంటూ వారు ఏవైతే ఆశయాలు సాధించారో ఆ బాటలో మేము కూడా ఉంటామని తెలియజేసుకుంటూ వారికి మరొకసారి కాంగ్రెస్ శ్రేణులందరికీ జయంతి సందర్భంగా శుభావందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం.